నమస్తే, welcome to RK news. Wanaparthy జిల్లా కేంద్రంలో టీపీసీసీ పిలుపు మేరకు శాసనసభలో స్పీకర్ను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్, జగదీష్ రెడ్డిల దిష్టిబొమ్మలను దగ్ధం చేసిన కాంగ్రెస్ శ్రేణులు. అభివృద్ధి విషయంలో అసెంబ్లీలో చర్చించాలి, గతంలో మీరు చేసిన అప్పులు తప్పులు బయటపడతాయని ఏదో విధంగా అసెంబ్లీ నుండి బయటకు పోయే ప్రయత్నంలో భాగంగా ఇలాంటి చౌకబారు ఆరోపణలు చేస్తున్నారన్నారు. అసెంబ్లీలో సభకు అధ్యక్షత వహించిన స్పీకర్ గడ్డం ప్రసాద్ ను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేయడం బీఆర్ఎస్ నాయకులు, మాజీ మంత్రులు కేటీఆర్, జగదీష్ రెడ్డిలు దళితుల పట్ల వివక్ష బయటపడ్డదని, గతంలో కూడా బీఆర్ఎస్ నాయకులు దళితులను అవమానించారన్నారు.
ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై రేవంత్ రెడ్డి!
లుచ్చల లుచ్చ! లుచ్చల లుచ్చ! లుచ్చల లుచ్చ!
కేసీఆర్ దొంగ! కేసీఆర్
చెట్టు మీద కొంగ! చెట్టు మీద కొంగ! చెట్టు మీద కొంగ! చెట్టు మీద కొంగ! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కేటీఆర్! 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 జగదీశ్వర్ రెడ్డి! జగదీశ్వర్ రెడ్డి! జగదీశ్వర్ రెడ్డి! BRS! BRS! BRS!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జగన్ గారి నాయకత్వం! దళిత స్పీకర్ని అవమానపరిచిన జగదీశ్వర్ రెడ్డి! దళిత స్పీకర్ని అవమానపరిచిన బీఆర్ఎస్ పార్టీ! దళిత స్పీకర్ని అవమానపరిచిన జగదీశ్వర్ రెడ్డి! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
కేటీఆర్ గారికి చేతనైతే, కేసీఆర్ గారికి చేతనైతే, హరీష్ రావు గారికి చేతనైతే అసెంబ్లీలో కూర్చొని గతంలో మీరు ఏం అభివృద్ధి చేశారో, ఏం చేయాలనుకున్నారో అవన్నీ నిజాయితీగా చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు చేసిన అన్ని తప్పులు, మీరు చేసిన అన్ని ఆర్భాటాలకు అన్నిటికీ కలిపి అప్పుల పాలు చేసిన తెలంగాణను అక్కడ ఉండి సమాధానం చెప్పుకోలేక స్పీకర్ను, ముఖ్యమంత్రిని ఒక మాట అని బట్టగాల్చి మీదేసి బయటికి పోయే ప్రయత్నం చేస్తున్నారు. బిడ్డ, ఇది జాగ్రత్త. మిమ్మల్ని మా రేవంత్ అన్న మిమ్మల్ని బయటికి పోనీయడు, అసెంబ్లీలో కూర్చోబెడతాడు, అసెంబ్లీకి రప్పిస్తాడు, నిజాలు కక్కిస్తాడు. నిజాలు కక్కించినాడు తెలంగాణ ప్రజలందరికీ నిజాలు తెలిసినాడు మిమ్మల్ని ఏ విధంగా విచరించుకుంటారో ఒక్కసారి ఆలోచన చేసుకొని ఇక ముందు మాట్లాడే ముందు తస్మాత్ జాగ్రత్త. ఏ ఒక్క కార్యక్రమం మీరు చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచన చేసుకొని చేయమని చెప్తున్నాం.
కేటీఆర్ గారు, మీరు చేతనైతే, మీకు దమ్ముంటే ఏ చర్చకైనా మా నాయకులు సిద్ధంగా ఉన్నారు. మీకు అసెంబ్లీలో చర్చించడానికి చేత కాదు కదా, దమ్ముంటే ఎక్కడికైనా రండి. మా కాంగ్రెస్ కార్యకర్త, చిన్న కార్యకర్త మీ తప్పులను బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు అనే విషయాన్ని గమనించి ఇక ముందు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మీరు ఇప్పటికీ అధికారంలో లేరు. అధికారం పోయిన ఫ్రస్ట్రేషన్లో మీరు అసెంబ్లీలో కూర్చోకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఇక ముందు ఇలాంటివి జరగనీయము. జరిగితే తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడుతుంది. తస్మాత్ జాగ్రత్త.
దళిత స్పీకర్ అవమానపడిన జగదీశ్వర్ రెడ్డి, మేఘారెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.